మీరు మోసుకొస్తున్న ఆలోచనలు, రోజు భావించే ఎమోషన్సే మీరు మీ లోపల సృష్టించుకునే ప్రకంపనలు, అంటే వైబ్రేషన్స్. ఇవన్నీ కలిసే మీకంటూ ఒక ఆరాను సృష్టిస్తాయి. అది మీకున్న ప్రత్యేకమైన అంతర్గత శక్తి. ఏ మనుషులైనా మీకు దగ్గరికి చేరినా, మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయినా అది కేవలం ఆరా ప్రభావమే. మీరు ఎలాంటి మానసిక శక్తి కలిగి ఉంటే అట్లాంటి సంఘటనలే మీకు ఎదురవుతాయి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. ఇక నెగిటివ్ ఆలోచనలు మానసిక ఒత్తిడి, కోపం, ఆందోళన లాంటివి తప్పుడు నిర్ణయాలకు దారితీస్తాయి. మంచి ఆలోచనలు అలాంటి వ్యక్తులనే, అవకాశాలనే, ప్రశాంతతనే ఆకర్షిస్తాయి. అందుకే పాజిటివ్ ఎనర్జీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి విషయానికి ఆందోళనతో తీవ్రంగా స్పందించకండి. మీ భావోద్వేగాలను ఇతరుల చేతుల్లో ఉంచకండి. అనవసరమైన విమర్శలు, ఈర్ష, భయం, ఒత్తిడి లాంటివి దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. మీ ప్రవర్తన, మీ భావోద్వేగాలే మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపునిస్తాయి. ఆ గుర్తింపే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మీ ఎనర్జీ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో ఎనర్జీ అని టైప్ చేయండి. నేను మీకు డాక్యుమెంట్ పంపుతాను.